Hello, hi, welcome to Mani dwaraka Lok channel. Matrudevobhava, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఈ వీడియో చూస్తున్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన భారతీయ సాంప్రదాయాలు, ఆచారాలు చాలా విశిష్టమైనవి మరియు శాస్త్రీయమైనవి, అవునా? ఇవాళ టాపిక్ ఏంటి అంటే ఆషాఢ మాసంలో మన పెద్దలు చెప్పిన ఆచారాలు, వాటి వివరణ అన్నమాట. సో మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఆషాఢ మాసంలో శుభకార్యాలు ఎందుకు చేయరు? ఈ ఆషాఢ మాసాన్ని శూన్యమాసం అని ఎందుకు అంటారు? ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవాలి అని చెప్తారు కదా పెద్దలు, దానికి ఎందుకు? ఆషాఢ మాసంతో రిలేట్ అయి ఉన్న పురాణ కథల్లోని వామనావతారం గురించి తెలుసుకుందాం. అదేవిధంగా నూతన వధూవరులని ఎందుకు విడివిడిగా వారి వారి ఇళ్లలో ఉంచుతారు? శాకాంబరి దేవి యొక్క అలంకరణ ఆషాఢ మాసంలోనే ఎందుకు చేస్తారు? తొలి ఏకాదశి యొక్క ప్రాముఖ్యత ఏమిటి? బోనాల పండగ ఆషాఢంలోనే ఎందుకు జరుపుకుంటారు? అదేవిధంగా గురుపూర్ణిమ, ఆషాఢ పూర్ణిమ లేదా వ్యాస పూర్ణిమ వాటి గురించి వివరణ మొత్తం కూడా. ఈ ఎందుకు ఏమిటి అనేవి చాలా డౌట్స్ మీకు ఉన్నాయి కదా. ఈ జనరేషన్ వాళ్ళు నెక్స్ట్ జనరేషన్కి తెలియచెప్తారు అనే సంకల్పంతో ఈ వీడియో చేస్తున్నాను. మీ అందరికీ కూడా ఈ విషయాలు ఆల్రెడీ తెలిసి ఉన్నట్లయితే ఓకే, బట్ తెలియని వారి కోసం ప్రత్యేకంగా తెలియచెప్పాలనే ఉద్దేశంతో చేస్తున్నాను ఈ వీడియో. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆషాఢ మాసం తెలుగు మాసాల్లో చాలా విశిష్టమైన మాసం ఈ ఆషాఢం. జనరల్గా జూన్ ఎండింగ్తో స్టార్ట్ అయ్యి జూలై ఎండింగ్తో ముగుస్తుంది ఆషాఢం. ఆధ్యాత్మికంగా సాంస్కృతికంగా కూడా చాలా ముఖ్యమైన మాసం ఆషాఢ మాసం. గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులు ఆషాఢ పాడ్యమి నుండి చేస్తారు. అదేవిధంగా ఆషాఢ విధియ నుండి ఒరిస్సాలోని పూరి జగన్నాథ్ అని రథయాత్ర మొదలవుతుంది. ఆషాఢ పంచమి, షష్ఠి, స్కంద పంచమిగా స్కంద షష్ఠిగా చెప్తారు. ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి షోడశోపచారాలతో పూజ చేస్తారు, ఉపవాసం ఉంటారు. అలా విధంగా కుమారస్వామిని కూడా దర్శించుకుంటూ ఉంటారు ఈ స్కంద పంచమి, స్కంద షష్ఠి రోజున. ఇలా ప్రతి ఒక్క రోజు ప్రతిరోజు కూడా ఒక్కో ప్రత్యేకత కలిగి ఉంటుంది ఆషాఢ మాసం. ముందుగా ఆషాఢ మాసంలో శుభకార్యాలు ఎందుకు చేయరు అనే దానికి కనుక తెలుసుకున్నట్లయితే, ముఖ్యంగా శుభకార్యాలు అంటే శంకుస్థాపన, గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, యజ్ఞయాగాదులు ఇలా తదితర శుభకార్యాలు ఏవి కూడా ఆషాఢంలో చేయరు. ఎందుకు అంటే పూర్వం ఇలాంటి పెద్ద పెద్ద ఫంక్షన్స్, ఈ శుభకార్యాలు అన్నీ కూడా ఖాళీ ప్రదేశాల్లో జరుగుతూ ఉండేవి, అంటే ఓపెన్ ప్లేసెస్లో అన్నమాట. ఈ ఆషాఢ మాసంలో గాలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. సో గాలి ఎక్కువగా వీయడం వలన ఈ శుభకార్యాలకి అంతరాయం కలుగుతుంది అనే ఉద్దేశంతో ఈ ఆషాఢ మాసంలో శుభకార్యాలను నిలిపివేశారు. సో అందుకని ఆషాఢంలో ఏ శుభకార్యాలు చేయరు, అందుకే దీన్ని శూన్యమాసం అని అంటారు. నెక్స్ట్, సంవత్సరంలో ఉత్తరాయణం, దక్షిణాయనం అని రెండుగా విభజించారు. అవునా? ఉత్తరాయణము అంటే సూర్యుడు కర్కాటక రాశి నుండి మకర రాశిలోకి వస్తాడనమాట. దీన్నే మకర సంక్రమణం అంటారు. జనరల్గా మనం సంక్రాంతి చేసుకుంటాం కదండి జనవరి 14th, అది ఉత్తరాయణ కాలం అనమాట, జనవరి నుంచి జూన్ వరకు. నెక్స్ట్ది దక్షిణాయనం. దక్షిణాయనం సింపుల్గా చెప్పాలంటే జూలై నుండి జనవరి వరకు ఉంటుంది. దీన్ని దక్షిణాయనం అంటారు. ఈ దక్షిణాయనం కాలంలో దేవతల రాత్రిగా కూడా చెప్తారు. అదేవిధంగా దక్షిణాయనంలో పితృదేవతలకి చాలా ప్రీతికరం, ఎందుకంటే ఈ దక్షిణాయనంలోనే మహాళయ పక్షాలు వస్తాయి కాబట్టి. అదేవిధంగా ఈ ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోమని చెప్తూ ఉంటారు పెద్దలు. అవునా? ఎందుకు అంటే ఆషాఢంలో వాతావరణంలో వచ్చే మార్పుల ప్రభావం వలన శరీరంపై ఎటువంటి ప్రభావం చూపకుండా చూపకూడదు అనే ఉద్దేశంతో చర్మ వ్యాధులు, స్కిన్ డిసీజెస్ అలాంటివి రాకుండా ఉండేందుకు గోరింటాకు పెట్టుకుంటారు. నెక్స్ట్, బలిబంధన అనేది రిలేట్ అయి ఉంది పురాణ కథ. విష్ణుమూర్తి దశావతారాల్లో ఐదవ అవతారమైనటువంటి వామన అవతారం చుట్టూ తిరుగుతుంది ఈ ఆషాఢ మాసం. దీన్నే బలిబంధన అంటారు. రాక్షసరాజైన బలిచక్రవర్తి తన యొక్క అహంకారాన్ని, గర్వాన్ని అణచడానికి విష్ణుమూర్తి వామనావతారం దాల్చి చెడుపై మంచిని సూచిస్తూ ఉంటుంది ఈ ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వర్షాలు ఈ ఆషాఢంలో చాలా బాగా కురుస్తాయి. సో వేదాల ప్రకారంగా చూసినట్లయితే అన్నం బహుకుర్వీత అంటారనమాట. అంటే వ్యవసాయదారుని కృషికి అండగా భగవంతుని అనుగ్రహం తోడై వర్షరూపంగా ఎక్కువ పరిమాణంలో అంటే ఎక్కువ క్వాంటిటీలో ధాన్యం పంటలు పండి జనులకి ఆకలి బాధ లేకుండా ఉండాలని దీని పరమార్థం అన్నమాట. అన్నం బహుకుర్వీత. వాతావరణంలోని అనుకూల ప్రతికూలతలను తట్టుకొని నిలవాలన్నదే ఈ ఆషాఢ మాసం యొక్క సందేశం. అంతేకాకుండా వర్షాలు బాగా పడతాయి కాబట్టి కూరగాయలు కూడా చాలా మంచిగా పండుతాయి అన్నమాట. అందుకని ఆషాఢ మాసంలో అమ్మవారికి శాకాంబరి దేవిగా అలంకరణ అనేది చేస్తూ ఉంటారు దేవాలయాల్లో. ఇంకా నూతన వధూవరుల విషయానికి వచ్చినట్లయితే వారిని ఎందుకు విడివిడిగా ఉంచుతారు? అలానే అత్తగారు కోడల్ని, అల్లుడు అత్తగారింటికి ఎందుకు వెళ్ళకూడదు అనే నియమం పెట్టారు అంటే, వీరిరువురు అనగా నూతన వధూవరులు ఇద్దరూ కూడా ఒకే చోట ఉండినట్లయితే, ఒకవేళ ఆ అమ్మాయి ఆషాఢ మాసంలో కనుక ప్రెగ్నెంట్ అయితే కనుక నెల తప్పినట్లయితే కరెక్ట్గా 9 నెలల తర్వాత అంటే డెలివరీ అవుతుంది కదండి, ప్రసవం, ఆ టైం కరెక్ట్గా మార్చ్ టు మే ఉంటుందన్నమాట. ఆ టైము ఎండ యొక్క తీవ్రత, టెంపరేచర్స్ ఎక్కువగా ఉంటాయి. సో తల్లి బిడ్డకి ఆ టైం, ఆ వేసవి ఉష్ణోగ్రతలను తట్టుకోవడం మంచిది కాదు అన్న ఉద్దేశంతో ఈ నిబంధనని, కట్టుబాటుని ఏర్పాటు చేశారు మన పెద్దలు. నెక్స్ట్ బోనాల పండుగ. బోనాలు అనేది ప్రత్యేకమైన జానపద పండుగ. ఈ పండుగ మహాకాళీదేవికి అంకితం చేయబడింది. గ్రామ దేవతలను పూజించడం మరియు సమాజ శ్రేయస్సుకై ప్రార్థన చేయటం జరుగుతుంది ఈ బోనాల పండుగ రోజున. మహిళలు తమ భక్తిని వ్యక్తీకరించే దిశగా నైవేద్యాలతో కూడిన మట్టి కుండలను మోసుకొని వెళ్ళి సాంప్రదాయంగా నృత్యాలు చేస్తూ ఉంటారు ఈ బోనాల పండుగ రోజున. అదేవిధంగా ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి విశిష్టత కూడా చాలా ఉంది. విష్ణుమూర్తి ఈ రోజు నుండి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్తారని చెప్తారు. అదేవిధంగా తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉండి భక్తితో శ్రద్ధలతో విష్ణుమూర్తిని ఆరాధించినట్లయితే మనస్సు శుద్ధి అవుతుందని, అదేవిధంగా ఆధ్యాత్మిక పురోగతి లభిస్తూ ఉందని కూడా చెప్తారు. అంతేకాకుండా ఈ ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి మొదలు ప్రతి వారం 15 రోజులకి ఒక పండుగ కానీ పూజ, వ్రతం ఇలా వస్తూ ఉంటాయటండి. ఇది తొలి ఏకాదశి ప్రాధాన్యత. ఇంకా పూర్ణిమ విషయానికి వస్తే గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమ లేదా ఆషాఢ పూర్ణిమ. ఈ పూర్ణిమ తిథి పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాల నడుమన వస్తుందంట ఆషాఢ పూర్ణిమ. ఈ పూర్ణిమ రోజున ఆధ్యాత్మిక గురువులకి పూజలు చేస్తారు. అంటే శిష్యులు గురువుకి ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలు చేస్తారు ఈ గురు పూర్ణిమ రోజు. అదేవిధంగా గురువుల పేరు మీద పలు సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు శిష్యులు. ఈ రోజున పురస్కరించుకొని గురుచరిత్ర పారాయణము, పారాయణ గ్రంథాలు కూడా పఠిస్తూ ఉంటారు చాలామంది. ఉదాహరణకి సాయిబాబా సచ్చరిత్ర పారాయణము, శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము మొదలగు గ్రంథ పఠనాలు చేస్తూ ఉంటారు. ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఆచారం, సాంప్రదాయంలో శాస్త్రీయ నేపథ్యం దాగి ఉంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు కదా. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Mani Dwaraka Lok channel. మీ యొక్క సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. Thank you. Survey జన సుఖినో.